ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
Mass Maharaja రవితేజ, దర్శకుడు Surender Reddy కలిసి మూడోసారి సినిమా చేయనున్నారని వార్తలు వస్తున్నాయి. గతంలో వీరిద్దరి కలయికలో వచ్చిన 'కిక్' పెద్ద హిట్. అయితే ఇటీవలి కాలంలో ఇద్దరికీ విజయాలు లేవు. ఈ Hat-trick combo ఈసారి ప్రేక్షకులకు మళ్లీ కిక్ ఇస్తుందో లేదో చూడాలి. మాస్ మహారాజా రవితేజకు ఈ మధ్య పెద్దగా కలిపిరావడం లేదు. సినిమా సినిమాకు ప్రమోగాలు చేస్తున్నా అవి వర్కౌట్ అవ్వడం లేదు. ఈ మధ్య ఆయన చిత్రాలన్నీ బాక్సాఫీసు వద్ద బోల్తా కొడుతున్నాయి. ఆయన ఖాతాలో ఓ సాలిడ్ హిట్ పడి చాలా కాలం అవుతుంది. కొంతకాలంగా కొత్త డైరెక్టర్లనే నమ్ముకుంటున్న Mass Maharaja పెద్దగా కలిసి రావడం లేదు. దీంతో గతేడాది Harish Shankar ని నమ్మి మిస్టర్ బచ్చన్ చేశాడు. Harish Shankar మాస్ మహారాజకు మంచి కంబ్యాక్ ఇస్తాడనుకుంటే ఇది నిరాశపరిచింది. అయినప్పటి ఈ మాస్ హీరో తగ్గేదేలే అంటున్నాడు. సినిమా ఫలితాల ఎలా ఉన్న వరసపెట్టి సినిమాలు చేస్తూనే ఉన్నాడు. కానీ ఆయన సినిమాలే కిక్ ఇవ్వడం లేదు. దీంతో తనకి బ్లాక్బస్టర్ హిట్ ఇచ్చిన డైరెక్టర్ మరోసారి జతకట్టేందుకు ప్లాన్ చేస్తున్నాడట. గతంలో రవితేజకు సాలిడ్ హిట్ అందించిన ఆయన ప్రస్తుతం ఫ్లాప్లో ఉన్నాడు. ఇలాంటి టైంలో Mass Maharaja ఆయనను నమ్ముకోని సాహసం చేస్తున్నాడని ఇండస్ట్రీ వర్గాలు గుసగుసలాడుతున్నాయి. ఇంతకి ఆ డైరెక్టర్ ఎవరంటే Surender Reddy. గతంలో వీరిద్దరి కాంబోలో 'కిక్' సినిమా వచ్చింది. ఈ సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. రవితేజ కెరీర్లో 'కిక్' సినిమాలు మైల్ స్టోన్ అని చెప్పాలి. Mass Maharaja ఇమేజ్ అమాంతం పెంచిన 'కిక్' సినిమా ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఇప్పటికీ ఈ సినిమాకు మంచి ఫాలోయింగ్ ఉంది. ఇందులో రవితేజ మేనరిజం, మాస్ అవతార్ ఆడియన్స్కి నెక్స్ట్ లెవెల్లో ఎంటర్టైన్మెంట్స్ అందించింది. ఇది బ్లాక్ బస్టర్ అవ్వడంతో కిక్కి సీక్వెల్గా కిక్ రెండు తీశారు. కానీ ఇది పెద్దగా వర్కౌట్ కాలేదు. దీంతో ఫ్లాప్ అయింది. ఇక కిక్ తర్వాత ఈ చిత్రాల తర్వాత డైరెక్టర్ Surender రెడ్డికి చెప్పుకోదగ్గ హిట్ లేదు. చాలా గ్యాప్ తర్వాత అఖిల్తో ఏజెంట్ సినిమా చేశాడు. ఇది ఎంత పెద్ద డిజాస్టర్ అయ్యిందో తెలిసిందే. కనీసం ఓటీటీలు కూడా ఈ సినిమాని కొనే సాహసం చేయలేదు. దీంతో ప్రస్తుతం ఈ డైరెక్టర్కి పెద్దగా ఆఫర్స్ రావడం లేదు. ఒక్క ఛాన్స్ ఇస్తే చాలు అని ఎదురుచూస్తే పరిస్థితిలో ఉన్న ఆయనకు రవితేజ ఓకే చెప్పాడట. ఇటీవల ఓ సందర్భం కలిసి రవితేజకు స్టోరీ లైన్ చెప్పాడట Surender Reddy. కాన్సెప్ట్ నచ్చడంతో ఫుల్ స్టోరీ రెడీ చేసుకుని రమ్మన్నాడు Mass Maharaja. ఒకవేళ స్క్రిప్ట్ ఓకే అయితే మాత్రం మళ్లీ కిక్ కాంబో రిపీట్ అవ్వడం ఖాయం అంటున్నారు. ప్రస్తుతానికి అంతమాత్రంగానే జరిగిన ఈ చర్చలు ముందుకు వెళతాయా, ఆదిలో ఆగిపోతాయా అనేది తెలియదు. అదంతా సురేందర్ చేతిలోనే ఉంది. ఒకేవేళ ఫుల్ స్టోరీ మాత్రం రవితేజకు నచ్చితే సురేందర్ మరోసారి సినిమా చేసేందుకు రెడీ ఉన్నాడట ఈ Mass Maharaja. అయితే దీనిపై ఇండస్ట్రీ వర్గాల నుంచి రకరకాల అభిప్రాయాలు వస్తున్నాయి. అసలే వరుస ఫ్లాప్స్లో రవితేజ ఈ టైంలో సురేందర్ని నమ్మడం కరెక్ట్ కాదని, ఆయన సినిమా చేయడం సాహసమే అంటున్నారు. మరికొందరు మాత్రం Mass Maharaja మేనరిజంపై సురేందర్కి మంచి పట్టు ఉంది. కాబట్టి ఆయన ఇమేజ్ సరిపోయే కథను రెడీ చేస్తాడని ఫ్యాన్స్ నమ్ముతున్నారు. మరి ఈ Hat-trick combo సెట్ అయితే మళ్లీ కిక్ లాంటి హిట్ పడటం పక్కా అంటున్నారు. మరి దీనిపై క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు ఆగాల్సిందే. రవితేజ, Surender Reddy ఇద్దరూ వరుస పరాజయాలతో సతమతమవుతున్నారు. కిక్ వంటి బ్లాక్బస్టర్ ఇచ్చిన ఈ కాంబో ఇప్పుడు మూడోసారి జట్టు కడుతోంది. ఈ కొత్త సినిమాతోనైనా వారు తమ అభిమానులకు మంచి కిక్ ఇచ్చి విజయాల బాట పడతారని ఆశిద్దాం.